లోకంలో మాటలకు అర్థాలు వ్యవహారం వల్ల సిద్ధిస్తాయి. ఏ కాలంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా, ఏ భాషలో అయినా ఈ వ్యవహారం ఒక్కలానే ఉంటుంది. గాలి నీరు, నింగి నేల, ఉప్పు నిప్పు ఇలాంటివి ఎప్పుడూ ఎక్కడ ఒక్కలానే ఉంటాయి. అయితే కొన్ని మాటలు కాలం మారుతూ ఉంటే అర్థాన్ని మార్చుకుంటాయి. ఒకనాడు ఉపయోగించడం అంటే భుజించడం, విందంటే చుట్టం. ఈవేళ ఉపయోగించడం అంటే వినియోగించుకోవడం, విందు అంటే అతిథికి పెట్టే విశేష భోజనం అన్న వ్యవహారం వచ్చింది. అలాగే సర్కారు ప్రాంతంలో మందలించడం అంటే హెచ్చరించడమైతే, తెలంగాణలో బంధువులను కోల్పోయిన వారిని పరామర్శించడం అన్న వ్యవహారం ఏర్పడింది. ఇది దేశకాలాల్ని బట్టి అర్థం మారే పద్ధతి. ఇది ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి కాలంలోనూ, ప్రతి భాషలోనూ ఉండేదే. అయితే జనంలో రాకపోకలు పెరిగిన కొద్దీ, ఎక్కడెక్కడి జనము ఒక్కచోటి వారిలా మెలిగే పరిస్థితి ఏర్పడిన కొద్దీ ఈ వైవిధ్యాలు తగ్గి భాష అంతటా ఏకరూపంగా నిలుస్తోంది. ఈవేళ రేడియోలు, టీవీలు, క్యాసెట్లు, పత్రికలు, టెలిఫోన్లు ఇవన్నీ జనంలో దూరాన్ని తగ్గించి ఒక భాష అంతటా ఒక్కలా ఉండేందుకు తోడ్పడుతున్నాయి. ఇక మరో రకం మాటలున్నాయి. ఆడేవారి అంతరంగాన్ని పట్టి వీటి అర్థం ఉంటుంది. వ్యవహారంలో ఉన్న మాటలనే వారు పలుకుతారు, కానీ అభిప్రాయం మరోలా ఉంటుంది. నిద్రలెమ్మని అనునయించను వచ్చు, అదలింపను వచ్చు. స్వరాన్ని పట్టి ఇక్కడ అర్థభేదం ఏర్పడుతుంది. ఇంకో రకం వ్యవహారం ఉంది. ఇలా తగలడు అంటే వచ్చి కూర్చోమని అభిప్రాయం. ఓ ఏడు అంటే చెప్పదలుచుకున్నదేదో చెప్పు అని అర్థం. విమలాంతరంగులు కాని వారి మాటలు, తిన్నని మనసులేని వారి మాటలు చాలా ప్రమాదకారులు. పై మాటలు విన్నప్పుడు కరుకుగా అనిపించిన పర్యవసానంలో ఆ కరుకుదనం మరుగుపడిపోతుంది. ఇక్కడ అలా కాదు. దుర్జనుల మాటలను తట్టుకొని నిలదొక్కుకోవడం చాలా కష్టం. అందుకు ఎంతో ఓర్పు కావాలి అంటాడు నీతికారుడు. దుర్జనవదన వినిర్గత వచన భుజంగేన సజ్జనో దష్టః ఔషధశతైరసాధ్యః చికిత్స్యతే క్షాంతి మంత్రేణ. దుష్టుని నోట వచ్చిన మాటలు పాముల్లా మంచివాణ్ణి కాటు వేస్తాయి. ఆ కాటు నుండి కోలుకోవడం చాలా కష్టం. ఆ విషం విరిగి విన్నవాడు బతికి బట్టకట్టాలంటే అబ్బో చాలా ఓర్పు కావాలి. ఇక్కడ మాటలు పాముల్లాంటివి, క్రూరాలు కుటిలాలును. అవైనా తమ తోవన తాము పోయేవి కావు, కనిపించిన వాణ్ణి కాటు వేసేవి. ఆ కాటు కూడా ఏదో అలవోకగా కాక ఆవలివాడు చచ్చేట్టు వేసేవి. అప్పటికి కానీ వాటికి తృప్తి తీరదు.
దుర్జనుడి పలుకు అంతే. వీడి మనస్సులో ఆవలివానిపై పేరుకున్న క్రౌర్యం, కౌటిల్యం అంతా అందులో గూడు కట్టు కూచుంటుంది. ఒకప్పుడు పాము కాటుకైనా విరుగుడు ఉంటుందేమో కానీ వీడి మాటకి మట్టుకు తిరుగుండదు. పాము కాటు వేసినంత మాత్రాన మనిషి చనిపోడు. చంపేందుకు తగిన విషం ఆ కాటులో తొణకాలి. కేవలం కోరలు నాటుకున్న విషం చిందకపోతే భయంతో చచ్చినట్టవుతాడు, కానీ చావడు. అంతేకాదు, ఒకసారి విషం చిందించినాక మళ్ళీ చంపదగినంత విషం కూటటానికి కొంత సమయం పడుతుంది. ఈలోగా అది కరిసిన విషం చిందే వీలు లేనందువల్ల కాటు తిన్నవాడు చావడు. చూసారా, పాము కాటుకు కూడా ఇన్ని పట్టు విడుపులున్నాయి. అయితే దుర్జనుడి పలుకులకు పట్టే కాని విడుపంటూ లేదు. వాడి దుశ్చింతలు ఎప్పుడూ కావలసినంత విషాన్ని పలుకుల్లో నింపుతూనే ఉంటాయి. ఇక్కడ ప్రకృతి ధర్మాలు నిలవ్వు. వాడి ప్రకృతిదే పట్టు, అది సడలేదు కాదు. అసలే వాడు దుర్జనుడు, అంచేత వాడు కాటంటూ వేస్తే మరి తిరిగే లేదు, విరుగుడే ఉండదు. వాడు దుర్జనుడు, అపకారం చేస్తుండడమే వాడి లక్షణం. అట్లాంటి క్రౌర్యం, కౌటిల్యం వాడిలో ఉండటం వల్లే వాడి మాటలు సరళంగా ఉండవు, రుజుమార్గాన పోవు. అందుకే వాడి మాటల్ని పాములు అన్నారు. పాముకు తిన్నని నడక ఉండదు, మెత్తని మనసు ఉండదు. బాహిరంగా కౌటిల్యం, ఆంతరంగా క్రౌర్యం పాము లక్షణం. దుర్జనుడి మాటలు అక్షరాల ఇట్లాంటివే. మరి పాము కాటుకు మణి, మంత్ర ఔషధాలున్నట్లు వీడి మాట కాటుకు మందేమీ ఉండదా? ఉంటుంది, కానీ ఆ చికిత్స చాలా కష్టం. అది దీర్ఘకాలిక చికిత్స, చాలా ఓర్పు కావాలి. అసలు ఓర్పే ఈ చికిత్స. అయితే ఓ చమత్కారం, ఇక్కడ ఓర్పును కాటు తిన్నవాడు వహించాలా, లేక వాడితో ఉన్నవాడు వహించాలా? నిజానికి కాటు తిన్నవాడే చికిత్సను పొందడం లోకధర్మం. కానీ ఇక్కడ తిన్నవాడు వాడితో ఉన్నవాడు కూడా ఈ చికిత్సను పొందాలి. చికిత్స వల్ల కోలుకునేది కాటు తిన్నవాడే, కానీ అందుకు కూడా ఉన్నవాడి తోడ్పాటు ఎంతైనా అవసరం. ఇదేంటండి ఈ విడ్డూరం? తుంటిన కొడితే పళ్ళు రాలినట్లు, సుడి ఒకచోటైతే చొరక మరో చోట పెట్టినట్టు లేదు ఇది. అవును, అలాగే అనిపిస్తుంది. కానీ ఇది పాము కాటు వ్యవహారం కదా, ఈ పద్ధతే వేరు. ఎవరికైనా పాము కరిచిందని మంత్రగాని వద్దకు వెళ్ళి చెబితే ఆయన ఆ చెప్పవచ్చిన వాణ్ణి చెంప పగలగొట్టి తగ్గుతుంది పమ్మనేవాడట ఒక కాలంలో మన దేశంలో. రాయబార మంత్రం అని దీనికి వ్యవహారం. ఇక్కడ వీడి చెంప పగలగానే అక్కడ ఆ కాటు తిని చచ్చినట్టు పడి ఉన్నవాడు లేచి కూర్చునేవాట. అది ఆ పద్ధతి. ఇక్కడ అదే పద్ధతి. దుర్జనుడి యొక్క వంకర మాటలు విని ఆ విషం తలకెక్కి మతి చెడి అస్తిత్వం కోల్పోయి ఎదుటివారిని ఏమేమో మాట్లాడతాడు.
ఆ మాటలు విమలాలు కావు, విషదాలు కావు, విషాక్తాలు. విన్నవాడి మనస్సును విరిచేస్తాయి, వికలం చేస్తాయి. అట్లాగని వాడు తొందరపడితే ఏముంది, సర్వనాశనమే. అన్నవాడి తలంతా విషం నిండి ఉండడం వల్ల ఇది దురవస్థ అని, దీన్ని తొలగించుకోవాలని, లేకపోతే పరిణామాలు ఘోరంగా ఉంటాయని వాడికి ఎరికే ఉండదు కదా. విన్నవాడితో కూడా ఉన్నవాడికే ఈ అవస్థంతాను. వాడి తలకు విషం ఎక్కగానే, అట్లా ఎక్కినట్లు తెలియగానే వీడే మెలకువతో ఉండాలి, కాస్త ఓపిక పట్టాలి. పాముకాటు తిని విషం తలకెక్కిన నెచ్చెలిని తేర్చటానికి అదను కోసం ప్రతీక్షించాలి, చనువున అనువర్తించాలి, అనునయించాలి, అనుకూల ప్రసంగాలు కావించాలి. ఉద్వేగం ఉపశమించాక, ఉద్రేకం చల్లబడ్డాక మెల్లగా ఉన్న విషయం తెలపాలి, హితవు పలకాలి. అప్పటికి వాడు తేరుకుంటాడు, కోలుకుంటాడు. వీడి ఉపదేశం ఫలిస్తుంది, విషం విరిగిపోతుంది, మనస్సు విశదమవుతుంది, విమలము అవుతుంది. ఓహో, ఇది ఆ పాముకాటు ప్రభావం అని గుర్తిస్తాడు. అట్లాంటి పాముల్ని దరిచేరనివ్వరాదని, దుర్జన వచనాలకు చెవి ఒగ్గరాదని తెలుసుకుంటాడు, ఒడ్డున పడతాడు. అంచేత దుర్జనుల పలుకులు అనే పాముకాటుకు గురైన వారిని అట్టే వదిలి చావనీయక కాస్త కనిపెట్టి వేచి సమయం చూసి విరుగుడు వెయ్యాలి. ఇది ఎంతో ఓర్పుతో చేయాల్సింది, ఇది బుద్ధిమంతుడు చేయాల్సింది. అందుకే క్షాంతి అంటే ఓర్పు మంత్రం చేతనే ఈ చికిత్స చెయ్యాలి. తొందరపాటు ఎంత మాత్రం తగదు సుమండి అంటున్నాడు సుందరపాండ్య చక్రవర్తి.